హలో అండి, welcome to my channel star Bommarillu. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బ్లాగ్ అయితే చూడండి. మాకు మళ్ళీ ఆర్డర్ అయితే వచ్చింది. ఆ ఆర్డర్ ఇన్నాళ్ళు ఆర్డర్ వచ్చినప్పుడు నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక్కడ పనే ఉంటుంది, పని ఉన్నప్పుడు షూట్ చేయాలంటే కష్టం అవుతుంది. ఇప్పుడేమో స్టాండ్ పెట్టేసి పని చేసుకుంటున్నాము. స్టాండ్ చెప్పినంత ఈజీగా ఏ పని ఉండదండి, చెప్తారు. వాళ్ళకేంటి ఇంట్లో ఉండి సంపాదిస్తున్నారు కదా, వాళ్ళకేమి ఈజీగానే వస్తున్నాయి డబ్బులు అని అనుకుంటారు. ఎవరికి ఈజీగా డబ్బులు ఊరికే రావు. ఎవరి పని వాళ్ళ విలువ వాళ్ళకి తెలుస్తుంది, ఎవరి కష్టం వాళ్ళకి తెలుస్తుంది. మీ పనిలో మీకెంత కష్టం ఉంటే మా పనిలో మాకు అంత కష్టం ఉంటుంది. ఏది ఈజీగా అవ్వదు. మేము కూడా వర్షం వచ్చినా, కరెంట్ లేకపోయినా, ఎలా ఉన్నా, మా ఇబ్బందులు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఎవరు అడిగిన టైంకి వాళ్ళకి ఇవ్వాలి కదా. దానికి మేము ఎంత కష్టపడుతున్నామో. వర్షం వస్తే పొయ్యిలు అంటుకోవు, బయట పొయ్యి నానిపోతుంది. కరెంటు లేకపోతే మళ్ళీ గుండు రుబ్బైనా, గుండె కింద రుబ్బైనా మేము వాళ్ళకి ఒలుగులు అయితే ఇవ్వాలి. ఏ పని చేసుకున్నా అంత ఈజీగా ఏమి ఉండదు. ఇంట్లో స్టవ్ మీద పెడితే చిన్న స్టవ్ మీద త్రీ అవర్స్ అయినా పడుతుండే. అలాంటిది ఇప్పుడు పొయ్యి మీద పెడుతున్నాను. పొయ్యి మీద అయితే తొందరగానే అయిపోతుంది. బాగా పొయ్యి అంటుకునే వరకు కష్టము, అంటుకున్న తర్వాత బాగా తొందరగానే అవుతుంది, వన్ అవర్లో అయిపోతుంది. అందుకని పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాం. మేము పప్పులు నానబెడుతున్నాను. ఇవన్నీ ప్యాకెట్లు ఎన్ని కావాలో అన్ని కొలుచుకొని అన్ని పప్పులు నానబెడుతున్నాను. కాసేపు ఇలా నా కడిగి పెట్టేసి నానబెడితే బాగా చా కాసేపు నానుకుంటే తొందరగా ఉడుకుతాయి. అందుకని ఫస్ట్ అయితే పప్పు అంతా కందిబేళ్ళు అయితే ఇలా కడిగేసి నానబెడుతున్నాను. కాసేపు ఒకవైపు నీళ్ళు వస్తున్నాయి, అక్కడ నీళ్ళు పట్టుకుంటే ఇలా పప్పులు అయితే నానబెడుతున్నాను. ఒకవైపు వర్షం పట్టింది, కరెంట్ పోతుందేమో అని ఒక భయము, చినుకులు వస్తాయేమో అని ఒక భయం, ఇంకో భయము, రెండింటి మధ్య మేము ఇంత తొందరపడి టెన్షన్ పడుతూ పని చేసుకుంటున్నాము. ఇక్కడ మా ఆయన అయితే ఇంకా సరుకులు తీసుకొచ్చింటే సరుకులన్నీ అక్కడ కేజీ ప్యాకెట్లు అయిపోయాయని కే కేజీవి రెండు కేజీలు తీసుకురా అంటే అర కేజీ ప్యాకెట్లు తీసుకొచ్చాడు. అవి తొందరగా అయిపోతాయి. అర కేజీ ప్యాకెట్లు అన్నీ కట్ చేసి రవ్వన్నీ ఓలిగి రవ్వ తీసుకొచ్చాడు కదా, ఆ రవ్వ అంతా గిన్నెలోకి పోస్తున్నాడు. రవ్వ ఇంకా ఒక అర కేజీ తక్కువే చేస్తాము, రవ్వ తడుపుతాము. రవ్వ తక్కువ ఉంటేనే బాగుంటుంది ఓలికి. ఇంకా బెల్లం ఎంత వేస్తే బెల్లం ఎంత వేస్తే రవ్వ అంత వేయం కదా, ఇంకా కొంచెం తగ్గించి వేసుకుంటాము రవ్వ అయితే. రవ్వ జతకి కొంచెం మైదా వేసుకుంటాము, కొంచెం ఒక పావు కిలో అంత వేసుకుంటాము ఐదు కేజీలకైనా, అంతకంటే ఎక్కువ వేయము. మైదా వేస్తే ఏమవుతుందంటే కొంచెం విరిగిపోకుండా ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. అందుకని కొంచెం పావు కిలో అయితే మైదా వేస్తున్నాము. ఇంకా అలా అన్నీ అలా కట్ చేసి బేషన్లో వేసిన తర్వాత మాకైతే లెక్కలు కుదరలేదు. ఎన్ని వేసాను ఎన్ని వేసాను ఎంచుకుంటడమే సరిపోయింది. ఎక్కువగా వేసామేమో, ఎక్కువగా పిండి తడిపితే వేస్ట్, కావాలంటే తడుపుకోవచ్చు కానీ పిండి అంతా వేస్ట్ చేసుకుంటే మళ్ళీ ఊరికే అనవసరంగా దేనికి పనికిరాదు. ఇట్లా పూరీను చపాతీ కూడా చేసుకోలేము ఆ పిండిని అయితే, మెత్తగా ఉంటుంది కాబట్టి ఎందుకు వేస్ట్ అని ఇంకా మిగిలి కొంచెం తక్కువే తడిపాను.
ఇంకొక వైపు ఇంట్లోకి వెళ్తే పొయ్యి మండుతని ఇక్కడ బయటే కూర్చొని, ఇక్కడ చల్లగా ఉంటుంది కదా, బయట అప్పుడే చలి స్టార్ట్ అయింది నవంబర్లో వచ్చేటప్పటికి. ఇంకా బయట చలిలోనే పొయ్యి మంచేసుకుంటూ ఒక పక్క పొయ్యి మీద ఎసరు అయితే పెట్టేశాము ఒకేసారి వేద్దామని. ఇంకా చిన్న స్టవ్ మీద అయితే చిన్న స్టవ్ అన్నీ ఒకేసారి వేయడం కుదరదు, రెండు తపిల్లో పెట్టాలి. అందుకని పొయ్యి మీద అయితే ఒకేసారి వేసేయచ్చు కదా అని చెప్పేసి పొయ్యి మీద వేసేసాను. ఇంకా ఈ పేపర్లో లెక్క వేయటం మాకు తెగలేదు చాలాసేపు అయితే, ఎంత వేసాం ఎంత వేసాం అనేది సరిపోయింది. రవ్వ అయితే అప్పటికప్పుడు తడుపు తడుపుకుంటే బాగుండదు, ఒక టూ అవర్స్ ముందు తడుపుకున్నా బాగుండదు. ఒక ఐదారు గంటలు నానితే రవ్వ చాలా బాగుంటుంది. ఓలిగ అయితే సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. రవ్వ నానినంత ఓలిగ చాలా బాగుంటుంది, ఓలిగ బాగా వస్తుంది ఓలిగ తట్టడానికి. రవ్వ నానకపోతే దాని కష్టం అంతా ఇంత ఉండదు. అప్పటికప్పుడు తడుపుకుంటే అంత సాఫ్ట్గా రావు, విరిగిపోతుంది ఓలిగంతా. చట్నీ అంతా దాని మీద వేస్తుంటే తీయడానికి కూడా రావు రవ్వ నానకపోతే, అసలు కటుక్ కటుక్గా మందంగా అట్లా వస్తుంది. రవ్వ అయితే రవ్వ నానితేనే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఆ రవ్వ కూడా బాగా పిసకాలి. రవ్వ నానుకున్న తర్వాత ఇప్పుడు కలిపి పెట్టినా కానీ తెల్లవారుజామున చేసేటప్పుడు మాత్రం ఓలిగ చేసే ముందుగా ఒక పది నిమిషాలకు చేస్తామనగా రవ్వ బాగా విసుక్కోవాలి మెత్తగా. ఎంత రవ్వ బాగా తడుపుకుంటే అంత బాగా వస్తుంది. ఇంకా మేము అనుకున్న దానికంటే ఇంకా ఒక ప్యాకెట్ ఎక్కువే కట్ చేశాను నేను. అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసిద్దామని లోపలికైతే వెళ్ళాను. రేపు పురుగు పట్టకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే మిగిలింది, లేకపోతే పురుగు పట్టేస్తుంది. అది మా ఆయన అడిగి అడుగుతున్నాడు, అదేం కాదా అంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఏం అవ్వదులే అని చెప్పేశాను. ఒకే గిన్నెలో మేము కలిపిన పిండి అంతా ఒకే గిన్నెలో పెట్టడం కుదరదు కదా, తడుపుకోవాలంటే రెండు గిన్నెల్లో వేసుకొని దాంట్లోకి రెండు గిన్నెల్లో రెండు రెండు కేజీలు వేసుకున్నాను. అందులోనే కాస్త ఉప్పు పసుపు వేసేసుకొని తడిపేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఫస్ట్ తడిపినప్పుడు వేయను, అది పిండి అంతా వాటర్లోనే కలిపేస్తాను. నీళ్ళలో కలిపిన తర్వాత నిదానంగా ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ దాంట్లోనే ఏమవుతుంది వేస్తే ఏమవుతుందంటే ఆయిల్ అంతా ఇరిగిపోద్ది, బాగుండవు. నేనైతే ఎవరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు కానీ నేనైతే ఫస్ట్ ఆయిల్ వేయను పిండిలోకి. అది వేసిన పిండి కలిపిన తర్వాత నీళ్ళలో కలిపిన తర్వాత మళ్ళీ ఆయిల్ వేస్తాను చివర్లో, అంటే పొక్కు పట్టకుండా పైన ఆరిపోకుండా పిండి ఆయిల్ వేసి ఒక గిన్నె మూస్తాను. ఇంకా ఉప్పు పసుపు అంతా ఒట్టి పిండిలోకి వేస్తే బాగా కలుపు కలుస్తుంది, మనకి ఎంత కావాలంటే అంత. ఇంకా ఒకవైపు నీళ్ళు పట్టకుండా నీళ్ళు నీళ్ళు నిలిచిపోతాయేమో ఆ టైంలో నీళ్ళు కూడా వస్తున్నాయి. మేము నీళ్ళు కూడా పట్టుకుంటా మా పని మేము చేస్తున్నాము. ఇంకా పొయ్యి దగ్గర పోయే పని లేకుండా ఆయనే పొయ్యి అంతా చూసు పొయ్యి దగ్గర చూసుకుంటున్నాడు. పొయ్యి ఎసరు మరిగే వరకు తనే చూసుకున్నాడు. పొయ్యి పొయ్యి కలిపి ఎగేసుకుంటా.
మాకు పొయ్యి నాని చాలా టైం పట్టింది ఎసరు మరిగేటప్పటికి. పొయ్యి అంటుకునేది చాలా టైం పట్టింది. అందుకని ఎసరు కాగేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా లేట్గా తెల్లవారుజామున వేసినామంటే అప్పటికప్పుడు ఎట్లా కుదురుతుంది. అందుకని నైటే పిండి అంతా కలిపి పెట్టుకొని తెల్లవారుజామున ఒక ఐదింటి నాలుగింటికి అట్లా చేయాలంటే నైట్ ఒక పది గంటలకు అట్లా బ్యాళ్ళు ఉడకబెట్టుకుంటాము. ఆడిచ్చేటప్పటికి ఒక గంట రెండు గంటలు అయిపోతుంది. మా చిన్న గ్రైండర్ కదా, అందుకని ఒక రెండు గంటలు అయిపోతుంది. ఈ లోపలికి కాస్త రెస్ట్ తీసుకొని మళ్ళీ లేచి వాళ్ళకైతే పెట్టి స్టార్ట్ చేస్తాము. ఇంకా పొద్దున్నే మార్నింగ్కే ఆరుకే అట్లా కావాలంటే ఇంకా నైట్ అంతా నిద్రపోయే పనేం ఉండదు, నైట్ అంతా పనే ఉంటుంది. ఇంకా ఆడిచ్చి వెంటనే మేము చేయడానికి అయితే పెట్టేసుకుంటాము. ఆడిచ్చేటప్పటికి రవ్వ అంతా బాగా నానుకుంటుంది కదా, అందుకని ఆడిచ్చేది అయిపోగానే పెట్టుకేసుకుంటాము. ఈలోగా మాకు ఇది పిండి కలిపేటప్పటికి ఎసరు అయితే మరిగిపోయింది. ఎసరు మరిగిపోయిందని వాళ్ళు పిలుస్తున్నారు. ఇంకా బ్యాళ్ళు కడిగి ఇంకోసారి కడిగేసాను. కడిగి ఆ తర్వాత పొయ్యి మీద వేద్దామని బ్యాళ్ళంతా కడిగి ఉంచేసి తీసుకెళ్ళాను. ఇక పొగ అయితే కళ్ళు మండుతున్నాయి, తడిపోయాయి. వర్షం వచ్చింది కదా అంత చూడండి, ఇప్పటికి కూడా వర్షం వచ్చింది, నీళ్ళు ఆరలేదు. ఇంకా పొయ్యి కూడా అంతే, పొయ్యి కూడా ఆరలేదు. వర్షం వచ్చింది కొని కళ్ళు పొగ అయితే చుట్టుకుంటుంది. కట్లు నాన్నాయి, అక్కడికి ఎండబెట్టాను. కట్లు ఎండకేసింటి పగలు, ఎట్లా ఎండకేసి దాచాను నానకుండా. అయినా కూడా కళ్ళు మండుతున్నాయి పొగకి. అంత తొందరగా పొయ్యి అయితే అంటుకోదు కదా, కట్లు ఎంత పైన ఆరినా కూడా నెమ్ము ఉంటుంది పొయ్యి కట్లు అన్నీను, అందుకని కళ్ళు మండుతున్నాయి. ఇంకెసరంతా ఉంచేసి ప పప్పులు అయితే వేసేసాము. బ్యాళ్ళు వేసేసిన తర్వాత ఎసరు ఎక్కువైంది, తపిలి నిండుగా అయిపోయింది. అంత పెద్ద తపిలి పెట్టిన తపిలి నిండా అయిపోయింది. చేత్తో వేసేసి ఎసరంతా పక్కకు తీసాను. ఎక్స్ట్రా ఉన్న ఎసరంతా పక్కకు తీసాను నేనైతే. గిన్నె తీసుకొచ్చి ఇంకా గెంటితో తీయడం అంత ఈజీగా ఉండదని చెప్పేసి ఇంకా గిన్నెతోనే తీసేసాను. గెంటితో తీసుకుంటే కొంచెం కొంచెంగా మనం ఆడుకుంటూ పని చేస్తే అవ్వదు కదా, అందుకని నాకు అంత నిదానంగా అంత నిబ్బరంగా చేయడం అంత ఇష్టం ఉండదు. తొందరగా పని అయిపోవాలి ఏదైనా, అందుకని నేను ఇంత ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇట్లా చూడండి, ఇంత కష్టపడి మేము చేస్తే జనాలు ఏమంటారో, మీకు ఈజీగా ఇంట్లో ఉండి సంపాదిస్తున్నారు, ఇంట్లో మీకేమంటారు, ఏది కష్టపడకు ఏమంటే ఒకరి దగ్గర చేయి చాచకుండా ఒకరి దగ్గర పని చేయకుండా మన సొంత పనిలాగా చేసుకోవచ్చు. ఇలాంటివి అయితే ఇంట్లో ఉండి మన పని మనం చేసుకున్నట్టు ఉంటుంది, ఒకరి పని చేసినట్టు ఉండదు. అందుకని నేను ఈ పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బెల్లం వేసేసి వచ్చిన తర్వాత ఇంకా బెల్లం అయితే దంచి పెట్టేసుకుందామని బెల్లం కూర్చున్నాను. బెల్లం అయితే ఇంకొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఈక్వల్ క్వాంటిటీ వేస్తే చప్పగా అయిపోతాయి. ఓలిగా పాలు నెయ్యి వేసుకునేటప్పటికి ఇప్పుడు నాలుగు కేజీలు ఐదు కేజీలు బెల్లం వేసినాను అనుకోండి, ఐదున్నర కేజీ ఐదు కాలు కేజీ అయినా వేయాలి బెల్ బెల్లం అయితే, లేకపోతే సప్పగా అయిపోతాయి, తినబుద్ధి కాదు ఓలిగైతే. కుడాలకైతే సరిపోతుంది కానీ ఎక్కువ పూర్ణం ఒకే దగ్గర ఉంటుంది కాబట్టి ఓలికైతే కొంచెం ఎక్కువే ఉండాలి, లేకపోతే సప్పగా తినాలనిపించదు పాలు నెయ్యి వేసుకున్నప్పుడు. ఇంకా నేను కూడా అంతే అర కేజీ ఎక్కువే వేసుకుంటాను నేను.
అలాగే కొంచెం యాలకుల పొడి ముందే ఆడిచ్చి పెట్టుకుంటాను, అప్పటికప్పుడు ఏం ఆడించుకోను. ముందు అంటే ఒక ఐదారు ఆర్డర్లకు అయ్యేంత ఒక బాక్స్కి ఆడిచ్చి పెట్టుకుంటాను, ఒక్కో ప్యాకెట్ ఒక్కోసారి. ఓకే, అప్పటికప్పుడు అంటే ఆడిచ్చే కుదరదు అని చెప్పేసి నేను టైం ఉంటుంది ఉండకపోవచ్చు, అప్పటికప్పుడు అవసరానికి పనికి వస్తుందని చెప్పేసి ఆడిచ్చి రెడీగా పెట్టుకుంటాను యాలకుల పొడి అయితే. ఇంకా మా చిన్నోడు ఉన్నాడు, వీడైతే పొయ్యి దగ్గరికి పక్కకు తీయమంటే తీయడు, చలిగాపుకునేకి వస్తాడు చూడండి.
నువ్వు పోయినా వస్తున్నాడు.
నాన్నా గుడ్ ఈవినింగ్ చెప్పు, గుడ్ ఈవినింగ్ చెప్పు, good evening, good evening, good evening చెప్పు నాన్న, గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్. నమస్తే పెట్ట, నమస్తే, నమస్తే.
నాన్న
నాన్న ఏడున్నాడు? నాన్న స్కూల్ పోయినాడు రా ఇక్కడ.
కూర్చో.
స్కూల్ పోయినాడు రా ఇక్కడ.
పట్టు ఇక పట్టు.
ఈ లోపల బెల్లం అంతా దంచేటప్పటికి బ్యాళ్ళు ఉడికిపోయాయి. బ్యాళ్ళు ఉడక ఉడికినాయి కానీ అంత పెద్ద పాత్ర దించాలంటే అంత ఈజీగా ఉండదు ఏదైనా పని. ఇలా దింపేసి వంచాలంటే మగ ఆయన వంచొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ తను వాళ్ళకైతే మగవాళ్ళకి ఆ హీట్ భరించడం వాళ్ళ వల్ల కాదు. అందుకని ఆ పని నేనే చూసుకుంటాను, వాళ్ళతో అవ్వదు కాబట్టి ఆ శాఖం వస్తుంది, మనకు ఆడవాళ్ళకైతే అలవాటు అయిపోయి ఉంటుంది. అందుకని నేనే వంచుతాను ఎంతసేపు అయినా. ఒకసారి ఇలాగే ఇంట్లో కూడా పడేసాను, అందుకని బయట పెట్టుకున్నాము. ఇప్పుడు ఇంట్లో ఇంట్లో స్టవ్ మీద పెట్టి ఈ పెద్ద పాత్ర కింద వంచేకపోయి ఎసరంతా పూర్తిగా తీసేయాలి కదా, అట్లా పడేసాను. అందుకని ఇప్పుడు బయట అయితే హైట్ ఉంటే చాలా ఈజీగా ఉంచొచ్చు కదా అని చెప్పేసి బయట పెట్టేసుకున్నాము వంచడానికి కూడా. ఈ ఎసరు అయితే వాళ్ళకి కావాలనుకుంటే ఒబ్బట్లు అడిగిన వాళ్ళకి ఇచ్చేస్తాము, లేకపోతే మేము ఎంత కావాలంటే అంత వేసుకొని, లేకపోతే పక్కన ఎవరికైనా కావాలంటే ఇస్తాము, లేకపోతే పడేస్తాము. ఇంకేం చేయలేము కదా, వాళ్ళు అడగకపోతే ఇంత రసం నేనేం చేసుకుంటాను. ఇంకెసరంతా వంపేసి ఇంకా ఇగో చూడండి, ఇంక పప్పు బ్యాళ్ళు అయితే నున్నగా మెదుపుకుంటాను ఇట్లా, లేకపోతే అంత పప్పులు పప్పులుగానే ఉంటే తొందరగా మెదగదు గ్రైండర్లో కూడా అని చెప్పేసి మెత్తగా ఉడికిపోయి ఉంటాయి కదా, దాన్ని అయితే పప్పులంతా అట్లే లేకుండా నున్నగా మెదుపుకుంటాను. మెదుపుకున్న తర్వాతనే బెల్లం వేసుకుంటాను. హీట్ వస్తుంది అక్కడికి, శాకం వస్తుంది కాబట్టి చిట్టిని అయితే పట్టుకోమని చెప్పాను తప్పలే, లేకపోతే ఒకదాన్ని అలా కలపడం కుదరదు కాబట్టి జారుతుంది అక్కడ. అందుకని తన్ని పట్టుకోమంటే తపిలి పట్టుకుంది. వాడు చూడండి వాడు ఎంత అల్లరి చేస్తున్నాడో, ఎక్కడ పడతాడో అని భయం మాకి పోయి ఉంది కాబట్టి వాడు ఎంత పట్టుకున్నా ఉండడం లేదు. ఇంక అంత బెల్లం అంతా వేసేసుకున్నాను. తపిలేకి బెల్లం వేసి మళ్ళీ ఒకసారి బాగా మెదిపేశాను. అంత బెల్లం అంతా కరిగే ఉంటలు ఉంటలు లేకుండా ఎక్కడైనా వడకలు ఉన్నాయేమని బాగా కలిపేసుకున్నాను బెల్లం వేసేసి.
పక్కన కలపడం కంటే ఇట్లా తపిల్లో హీట్ మీద కలిపి బాగా కరిగిస్తే పొయ్యి మీద పెట్టి బాగా చాలా బాగుంటుంది. బెల్లం అయితే కాసేపు ఉడికిస్తే ఇంకా బాగుంటుంది. అసలు మాకు రెండు రోజులున్నా ఏమవ్వవు ఓలికైతే, లేకపోతే అంత చెడిపోతాయి. ఇంకా బెల్లం పచ్చివాసన వస్తే అసలు ఓలికి కూడా టేస్ట్ ఉండదు. అందుకని బాగా కలిపి ఉంటలు లేకుండా పొయ్యి మీద పెట్టేస్తాను కాసేపు అయితే. నేను కాసేపు పొయ్యి మీద పెట్టి బెల్లం బాగా కరిగేంత వరకు ఆ నిప్పుల శాఖం మీదే చిన్న శాఖం మీద పొయ్యి మంచేయను. పొయ్యి మంచేస్తే అడుగు అంటుతుంది కాబట్టి నిప్పుల శాఖం మీదే చిన్న సెగ మీద అలా ఉడికిస్తాను. ఉడికించి బాగా ఎక్కడ ఉంటలు లేకుండా బాగా మెదిపేస్తే గ్రైండర్కి బాగా తొందరగా అవుతుందని పొయ్యి మీదే బాగా సగం మెదికే వరకు మెదుపుతాను. ఇంకా కాసేపు అలాగే వదిలేస్తే బాగా కరిగిపోయింది బెల్లం అయితే, బాగా ఉడికిపోయింది. ఇంకా ఇంట్లోకి అయితే తీసుకెళ్ళాను. ఇంట్లోకి తీసుకెళ్ళి మసి అవుతుందని ఒక అట్ట వేసి అట్ట మీద అయితే పెట్టేసాను తపలి. అట్ట మీద పెట్టేసి అది బాగా ఉడికింత ఇంట్లో పెట్టేసిన తర్వాత ఇంకా గ్రైండర్ అయితే తెచ్చుకున్నాను. గ్రైండర్కి పెట్టేసి గ్రైండర్కి వేయడానికి ఆయన పెట్టేసి నేనైతే పై పని చూసుకుంటున్నా. పై పని ఎంత అంటే నీళ్ళు బట్టి కొన్ని కొన్ని సామాన్లు అప్పుడే కడిగేసాను, లేకపోతే పొద్దున్నే చాలానే ఉంటాయి. ఇంకా ఇక్కడ నేను ఎందుకు నవ్వుతున్నానంటే ఇంకా వీడియో తీయమంటే వీడియో దిగి వీడియో పెట్టాడు, వీడియో ఆన్ చేయడం మర్చిపోయాడు. అంటే ఇది చివరిలో వీడియో, చివరి వీడియో మీకు షూట్ చేసి చూపించాను. అదంతా ఎలా ఆడించాము మీకైతే షూట్ చేయలేదు ఆయన. వీడియో పెట్టమంటే ఇట్లా చేశాడు, అందుకనే నవ్వుతున్నాం మేము. ఇట్లుండాలి ఏదైనా అవసరానికైతే ఇట్లా ఏం చేయాలని. ఇంకా ఇదంతా ఆడిచ్చేటప్పటికి పన్నెండు గంటలు అయిపోయింది మాకు, పన్నెండు పన్నెండున్నర అయిపోయింది. ఇంకా అన్నీ ఎత్తిపెట్టి ఉన్నవి కొన్ని కడిగేసాను అప్పుడే. ఇంకా వాళ్ళు ఆడిచ్చేటప్పుడే కొన్ని కడిగేసాను సామాన్లు అయితే. ఊరికే పని చేస్తామంటాం కానీ అంత ఈజీగా ఉండదు, చాలా ఉంటాయి ఈ పని అయిపోయిన తర్వాత కడగటానికి. ఇంకా ఇవి ఫ్యాన్ కింద ఇట్లా క్లాత్ వేసేసి గాలికైతే పెట్టేసి పడుకునేసాను. కాసేపు వన్ అవర్ పడుకున్నాను అంతే. ఇంతసేపు మేము ఎలా క్వాలిటీతో కడిగి క్లీన్గానే చేసాం కదా, ఇంకా ఇవి కూడా చేయడం చూపిద్దామని వీడియో అయితే పక్కన పెట్టాను. తీసే వాళ్ళ పిల్లలు ఇద్దరు లేరు, అందుకని నేను మైక్ ఇక్కడ స్టాండ్ పెట్టేసి మేము ఓలికైతే చేయడానికి పెట్టుకున్నాము. తెల్లారింది, కాసేపు అలా వీడియో తీసాను. ఇంకా నేను ఇద్దరం కలిసి మేమే ఇద్దరం చేసుకుంటాము, ఎవరి మనిషిని అయితే పెట్టుకోము. ఇంకా ఈ మిగిలేదానికి మళ్ళీ మనిషిని పెట్టుకుంటే ఇంకా ఏముంటుంది మాకు అని చెప్పేసి మేము మనిషిని అయితే పెట్టుకోము, మేమే ఇద్దరం కష్టపడి చేసుకుంటాము. ఇంకా మా ఊళ్ళకైతే చూస్తున్నారు కదా, చూడండి పెనం నిండా ఉన్నాయి, మీరే చూడండి. ఎవరైనా క్వాలిటీ లేదని దీనిలో అంటే కామెంట్ చేయండి, బాగాలేదు అని చెప్తే.
సైజ్ ఎంత ఉందో చూసి మీరే చూస్తున్నారు కదా. ఇంకా ఇవి చేస్తే కొంతమంది ఏమో చాలా సలపాగా ఉంటే బాగుంటాయి అంటారు, కొంతమంది మందంగా ఉంటే బాగుంటాయి అంటారు. మందంగా ఉంటే కొంచెం స్వీటు కొంచెం పూర్ణం ఉంటుంది, లేకపోతే పలుచాగా చేస్తే ఏముంటుంది అందులో అంటారు. ఏ ఒక్కొక్కరికి ఒక్కోటి ఇష్టము. కొంచెం కొంతమందికి స్వీట్ ఎక్కువ ఉండాలి, కొంతమందికి స్వీట్ తక్కువ ఉండాలి. అట్లా అందరికీ నచ్చేలా చేయాలంటే చాలా కష్టము. ఏదైనా ఒక వంట చేసేటప్పుడు ఒక ఇంట్లో వాళ్ళని మెప్పించలేము, ఇంకా బయట జనాలందరినీ మెప్పించాలంటే ఎంత కష్టపడాలో మీరే చూడండి. ఫస్ట్కే మేమే ఇద్దరం కదా చేసేది, అందుకని ఒక నూరు నూట యాభై ఉంటలు చేసి పెట్టుకుంటాము. ఎంత కావాలంటే అంత సైజులో ఉంటలు చేసి పెట్టుకొని ఇంకా చేయడానికి అయితే పెట్టేసుకుంటాము. మేము ఎలా కష్టపడుతున్నామో, వీడియో ఎలా అనిపించిందో మీకు ఒకసారి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే వదిలేయండి. ఈ మా బిజినెస్ గురించి మీ అభిప్రాయం చెప్పాలని జనాలు ఎవరైనా కోరుకుంటున్నాను. మేము ఎలా చేస్తున్నామో, క్వాలిటీ ఇస్తున్నామా లేదా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చూసే వాళ్ళకి తెలి తెలుస్తుంది కదా. మేము చేసేది మేము చూపిస్తున్నాము, మేమేం దాచి చేయడం లేదు. మేము అవన్నీ క్వాలిటీతోనే తెస్తున్నాం సరుకులు కూడా. సూపర్ మార్కెట్లో క్వాలిటీతోనే సరుకులు తెస్తున్నాము. మేము చూడ చే చేసేది కూడా క్వాలిటీనిగా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో సైజ్ మీకే తెలుస్తుంది నేను చెప్పడం కంటే. కొంతమందికి ఆయిల్ ఎక్కువ కావాలంటారు, కొంతమందికి ఆయిల్ తక్కువ కావాలంటారు. ముందునే చెప్తారు కొంతమంది, కొంతమంది చెప్పరు, చేసిన తర్వాత అంటారు. అట్లా అందరికీ నచ్చేలా చేయాలి కదా, కొంచెం కష్టమే ఉంటుంది ఏ పనైనా. వాళ్ళకి నచ్చేలా చేయడానికే ట్రై చేస్తాం మేమైతే. ఆల్మోస్ట్ కొత్తగా పెట్టాం కదా, మాకు కూడా కొంచెం టైం పడుతుంది ఇవి డెవలప్ చేసుకోవడానికి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ రూపంలో చెప్తారని ఆశిస్తున్నాను. ఇక పిండి అయితే ఆరిపోకుండా అలా కవర్ అయితే పెట్టేశాను, అది చూపించడం మర్చిపోయాను నేను. ఇంకా రవ్వ బాగా మెదుపుకొని ఉంటాం కదా ఫస్ట్కే, ఇప్పుడు చేసే ముందుగా కూడా అలా బాగా మెదుపుకోవాలి. అలా రవ్వ కవర్ పెట్టేస్తే పిండి ఆరిపోకుండా ఉంటుంది, పొక్కులు కట్టకుండా. ఎంతసేపు ఉన్నా ఇది చేసేది అయిపోయే వరకు ఎట్లా రవ్వ తడిపిన రవ్వ అట్లనే ఉంటుంది, పక్కనైతే పెట్టకూడదు.